హలో, నిజమేనే, మా బావ పెళ్లి కొప్పుకున్నాడు. త్వరలో ముహూర్తం పెట్టిస్తున్నారు. Thank you. ఉంటాను.
ఓ ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే బృహస్పతిః ధ్రువంతేంద్రస్తాగ్నిశ్చరాష్ట్రం ధారయతాం ధ్రువం. దేవాః తాం విశ్వరూపా పశవో మదంతే మానో మంత్రే సమూర్తం గృహాణ వేదరూపాజప్పానువతస్థుతేతో శుభముహూర్తాస్తుత్తమ గృహంత శుభముహూర్తమస్తు సుప్రతిష్ఠితమస్తు అయం ముహూర్త శుభముహూర్తస్తు. మాంగళ్యదేవతాభ్యో నమః. సర్వోపచార పూజాం సమర్పయామి.
నమస్కారం అన్నయ్య గారు.
నమస్కారం.
నమస్కారం అన్నయ్య గారు.
నమస్కారం.
నమస్కారం అన్నయ్య గారు. వెళ్ళొస్తా అండి.
నమస్కారం అమ్మా.
వస్తా అండి.
నమస్కారం.
హలో జయలక్ష్మి,
నేనే జయలక్ష్మి మాట్లాడుతున్నానే. ఏమిటి?
ఏ రావా?
దేనికి?
దేనికేమిటే, నా ఫస్ట్ నైట్.
అయితే నేనెందుకే?
అయితే ఏమిటి, మీరంత దగ్గర ఉండదు? మీరు ఎవరు రాకపోతే నేను గదిలోకి వెళ్ళను. తప్పకుండా రావాలి, తొందరగా వచ్చే.
అలాగే వస్తాను.
Thank you. Hello Sitadevi గారా? ఏ మీరు ఆవిడ గారు వద్దన్నారా?
నేనే. ఆయన వద్దలేదే, నేనే రాలేదు.
త్వరగా బయలుదేరు.
అబ్బా సిగ్గేస్తుంది.
సిక్కా నీకా? ఫస్ట్ నైట్ నాకే, నేను సిగ్గుపడాలి. ఆంటీ అంతా చెప్పింది. త్వరగా. చిచి, ఫోన్లో చెప్పుకో, సిగ్గేస్తుంది.
ఏమిటా ఆంటీ, ఇంకా బెడ్రూమ్ రెడీ కాలేదా?
రెడీ అయిందమ్మా. ఇదిగో.
ఏమిటిలా పేర్చారు? ఇలా పూలంతా పేర్చేస్తే మేము ఇద్దరం ఎలా పడుకుంటాం?
ఆ పువ్వుల మీదే పడుకోవాలి.
అమ్మో గుచ్చుకుంటాయి.
నీ తలకాయ గుచ్చుకుంటాయి. పువ్వులు నవ్వుల పాన్పులు, ఆ పాన్పులు.
అబాబాబా, నీకు దండం పెడతాను, ఇవాళకి వదిలే ఆంటీ. నువ్వు పద.
సరే సరే సరే.
ఆంటీ ఆంటీ,
ఏమిటే?
ఈ పళ్ళు స్వీట్లు ఎందుకు?
శాస్త్రం.
అబ్బా, ఎవరైనా భార్య భర్తలు మొదట అది మాట్లాడుకుంటారా? ఇవన్నీ తింటూ కూర్చుంటారా? తీసే శాస్త్రం లేదు వంకాయ.
శాస్త్రం అమ్మా.
ఆ పాలెందుకు?
అది కూడా శాస్త్రమే.
అబ్బా, పాట అంటే బాగా నిద్రపోతారంటే మొత్తం తీసే.
బెడ్ కూడానా?
అదుంచు అదుంచు. అంటే ముందు బాగా మాట్లాడతారా, నేను మాట్లాడతానా?
ఎవరో ఒకరు మాట్లాడతారులేవే.
అది కాదంటే బావ అలా వచ్చినట్లు నన్ను అన్నట్లుంది.
అలా ఉందా? నాకు కూడా మొదటి రాత్రి సరిగ్గా ఇలాగే ఉంది. మొదటి రాత్రి అన్నది ఆడదానికి.
ఆంటీ ముందు నువ్వు బయటికి వెళ్ళు, వెళ్ళమంటుంటే.
అయ్యా, లగ్నం దాటిపోతుంది, ఇంకా అబ్బాయి రాలేదు.
ఏమి మీ ఆయన ఇంకా రాలేదా? మీ ఆయన వస్తాడు, ఆ ముచ్చట్లేవు మాకు చెప్తామని ఎదురు చూస్తూ కూర్చున్నావు. ఏం పర్వాలేదు, మీరు వెళ్ళండి, పొద్దున ఫోన్ చేసి చెప్తాను. రేపు చెప్తావు కదా? పొద్దున్న లేవగానే ఇదే పని. పదండి. ఇది తినేసాక ఇది తిందాం.
హలో హోటల్ అన్నపూర్ణ, చూడండి, రాధనే అమ్మాయి కాశ్మీర్ నుంచి వచ్చింది. ఈ హోటల్లో ఉందేమో చూసి చెప్తారా?
Just minute. ఇక్కడ ఎవరు లేరండి.
ఏమండి? Are you sure?
Yes.
Oh, thank you. Hello hotel Ashoka, Kashmir నుంచి రాధనే అమ్మాయి వచ్చింది, మన హోటల్లో ఉందేమో చూడండి.
Yes sir. ఈ హోటల్లో దిగలేదు సార్.
లేదా కాస్త వెరిఫై చేసి చెప్పండి.
చూశాను సార్, ఇక్కడ రాలేదండి.
ఆహా, okay, thank you. Hello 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 hotel Sarovar, hello బాయ్. ఏమయ్యా, పక్క రూములో పసిపిల్ల గుక్కపట్టి ఏడుస్తుంటే ఎవరు పట్టించుకోరే, కస్టమర్స్ ఇబ్బంది. వెళ్ళి చూడు. హలో హోటల్ బృందావన్, చూడండి, కాశ్మీర్ నుంచి రాధనే అమ్మాయి.
పక్క రూమ్ లో ఒక ఆవిడ నిద్ర మాత్రం మింగేసింది. ఎంత లేపినా లేవలేదు సార్.
అలాగా? రాధా, రాధా, ఇదిగో దగ్గరలో హాస్పిటల్ ఏమైనా ఉందా?
ఉందండి.
డాక్టర్ ఎలా ఉంది?
పర్వాలేదు, బాగానే ఉంది.
మీరా బాబు, ఎలా వచ్చారు?
రాలేదు, తీసుకురాబడ్డాను.
హోటల్కి వెళ్తే చెప్పారు బాబు నిద్ర మాత్రలు మింగిందని. ఇప్పుడు ఎలా ఉంది బాబు?
పర్వాలేదన్నారు డాక్టర్.
ఏదో ఒక రోజు ఆ పిల్ల ఇలాంటి పని చేస్తుందని నాకు అనుమానమే బాబు.
అనుమానమా? దేనికి?
దేనికేమిటి బాబు, రాధమ్మ గురించి మీరు కాశ్మీర్లో విన్నదంతా అబద్ధం. రాధకు పెళ్లి కాలేదు బాబు. మీరు వచ్చిన రోజున రాధను లోపల కట్టేసి పెళ్ళి అయినట్టు అబద్ధం చెప్పకపోతే రాధను చంపేస్తామని ముసలాన్ని బెదిరించి అబద్ధం చెప్పించారు. మీరు వెళ్ళిన తరువాత తట్టుకోలేక ముసలాడు చచ్చిపోయాడు. వాళ్ల బారి నుంచి తప్పించుకుని రాధ పారిపోతూ లోయలో పడిపోయింది. కాలు విరిగింది.
ధర్మయ్య, ఆమె భయపడుతుందని చిన్న దెబ్బని చెప్పాను. రేపొచ్చి సిమెంట్ కట్టివేస్తాను. 6 నెలల వరకు ఆమె కదలటానికి వీల్లేదు. కదిలితే కాలు తిరిగి రాదు. జాగ్రత్త.
రాధమ్మా,
ఏమిటి బాబాయ్, దేనికి మందులు?
నీకు రెండో నెలటమ్మా.
బాబాయ్, బాబాయ్, ఆయన అడ్రస్ ఎలాగైనా తెలుసుకుని ఆయన ఇక్కడికి వచ్చేటట్టు ప్రయత్నించి.
తరువాత కాలు నయమైంది, బిడ్డను కంది. కానీ రాధ అప్పట్లో మీ గురించి చెప్పే స్థితిలో లేదు బాబు. నాకు మీరెక్కడుంటారో తెలియదు. అయినా మేమిద్దరం ఈ పసిగుడ్డుని పట్టుకుని మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చాం. ఈ లోపుగా మేము వచ్చిన పని కాస్త అయిపోయింది.
సార్, ఆమెకు స్పృహ వచ్చింది, మీరొచ్చి చూడొచ్చు, రండి.
బాబు, నేను ఇక్కడే ఉంటాను బాబు, మీరు వెళ్ళి మాట్లాడండి.
రాధ, నీకు అన్యాయం జరిగిందనేగా ఇంత పని చేశావు.
లేదండి,
మరెందుకు చచ్చిపోవాలనుకున్నావు?
బ్రతికేం చేయాలి?
బ్రతకూడదనుకోవడానికి కారణం నాకు పెళ్ళైపోయిందనేగా.
మీకు పెళ్ళవడానికి కారణం నాకు పెళ్ళైందని తెలియడమేగా.
అది అబద్ధం నాకు తెలియదు రాధా.
తెలుసుంటే మీరు పెళ్లి చేసుకోరని నాకు తెలుసండి.
ఇప్పుడు ఏం చేయమంటావు చెప్పు.
ఇది అడుగుతారని, దీనికి బదులు చెప్పలేనని చచ్చిపోదాం అనుకున్నానండి.
రాధా,
అవునండి, మీరు నన్ను కావాలనుకున్నారు, నేను మిమ్మల్ని కావాలనుకున్నాను. మన ఇద్దరి పెళ్లి మీ వాళ్ళు కావాలనుకున్నారు, మా వాళ్ళు కావాలనుకున్నారు. కానీ కాలేదు. ఎందుకు కాలేదు? ఎవరి కారణంగా కాలేదు? దురదృష్టమేగా.
ఆ దురదృష్టానికి నువ్వు బలి కావడానికి వీల్లేదు. ఈ విషయం ప్రియతో చెప్పేస్తాను, ప్రియ నొప్పిస్తాను.
ఒక మొక్కను పాతటం కోసం మరో మొక్కను నరికేయడం తప్పండి.
కాదు రాధా, పడవలో ఒకరున్నారు కదా అని నీళ్లలో మునిగి కొట్టుకుపోయే వాళ్ళని చూసి వదిలేయడం న్యాయం అంటావా?
ఇది న్యాయం, ఇది అన్యాయం అనేది కాదండి.
ఆడదాని జీవితంలో ముఖ్యమైన ఘట్టాలు తెలుసో తెలియకో నా జీవితంలో అయిపోయాయి. కానీ ఆమె జీవితంలో ఇప్పుడే అడుగుపెట్టింది. కాళ్ళు పెట్టి పెట్టగానే జీవితం ఎంత భయంకరమైందని తెలిస్తే ఆమె తట్టుకోలేదండి. ఏ పరిస్థితుల్లోనైనా ఆమె జీవితానికి అన్యాయం జరిగినా, ఆమె మనసుకు ఎలాంటి కష్టం కలిగినా దానికి కారణం నేనే అవుతాను. అది తెలిసిన మరుక్షణం నేనుండను.
రాధా,
అవునండి, నేను ఇప్పుడు వచ్చింది మీకోసం. తట్టుకోలేకపోయాను, తొందరపడ్డాను. కానీ ఇప్పుడు తట్టుకోగలనండి. బిడ్డను చూసుకుంటూ, బిడ్డలో మిమ్మల్ని చూసుకుంటూ, మీలో నన్ను చూసుకుంటూ,
రాధా,
భార్యగా నాకు గాని తండ్రిగా ఆ బిడ్డకు గాని మీరేం చేయొద్దు, చేయడానికి ప్రయత్నించొద్దు. నేను నా బిడ్డ బ్రతకడానికి మాత్రం ఓ దారి చూపించండి చాలు.
రాధా, రాధా, అగ్నిసాక్షిగా పెళ్లి చేసుకోపోవచ్చు, కానీ మనస్సాక్షిగా పెళ్లి చేసుకున్న భార్య ఉండి బిడ్డ ఉండి ఇటు నీకు నిజాన్ని దాచి అటు ప్రియకు అన్యాయం చేస్తూ బ్రతకమంటావా? సాటి ఆడదాని జీవితం నాశనం కాకూడదని ఆలోచిస్తున్నావే తప్ప ఒక మగవాడు ఇద్దరి జీవితాలతో చెలగాటం ఆడడం ఎంత అన్యాయమో ఆలోచించావా?
నిజమే, కానీ మీరు తెలిసి చేయలేదుగా.
తెలిసిన తర్వాత అయినా చెప్పాలిగా.
చెప్పాలని అనుకుంటున్నారు, కానీ చెబితే ఏమవుతుందో ఆలోచించారా? ఇంత వైభవంగా పెళ్లి జరిగిన తర్వాత నాకిప్పుడు వేరే భార్య బిడ్డ ఉన్నారు, మీతో నేను కాపురం చేయను అంటే ఏ ఆడదైనా బ్రతికుంటుందనుకుంటున్నారా? మేమిద్దరం సుఖంగా బ్రతికుండడం కావాలా? నేనున్నానని తెలిసి ఆవిడకి అన్యాయం జరుగుతుందని నేను ఎవరో ఒకరు పోవడం కావాలా? చెప్పండి.